ఫిబ్రవరి 6, 2024 ఈ తేదీన ఎస్సీ వర్గీకరణ కేసుకు సంబంధించి తుది విచారణ, చిట్ట చివరి విచారణ 7 సభ్యుల ధర్మాసనం సుప్రీంకోర్టులో ప్రారంభం కానుంది. చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలోని 7 సభ్యుల విస్తృత ధర్మాసనం State of Punjab versus Devender అనే ఈ కేసులో తుది విచారణ చేపట్టబోతుంది. ఎస్సీ వర్గీకరణ స్వభావంతోనే ఉన్న అనేక కేసుల్ని దీనికి ముడిపెట్టడం కూడా జరిగింది. అందులో ప్రధానంగా 2022లో కృష్ణమాదిగ గారు ఆయన MrPS తరపున వర్గీకరణ గురించి వేసిన కేసు ఈ కేసుకి జత చేయడం, ఆ విషయాలన్నీ కూడాను ఒకేసారి కలిపి విచారణ చేపట్టనున్నారు. కాబట్టి ఫిబ్రవరి 6వ తారీఖు నుండి ప్రారంభం కాబోయే ఈ తుది విచారణలో వర్గీకరణకు సంబంధించిన అన్ని విషయాలు త్వరలోనే ఒక కొలిక్కి వస్తాయని, సానుకూలమైన తీర్పు
వస్తుందని అందరూ ఎదురు చూస్తున్నారు. గత నెల జనవరిలో 17న జరగవలసిన ఈ వాదనలు అనివార్య కారణాల వల్ల వాయిదా పడ్డాయి. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 6న జరిగే సుప్రీంకోర్టులో వాదనల సందర్భంగా MrPS శ్రేణుల్లో ఉత్కంఠత నెలకొంది. ఛానల్ చూస్తున్న వారు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్కి ఎక్విప్మెంట్ అవసరం, తోడ్పాటు అందించాలని కోరుతున్నాం.